హాయ్ దోస్తులు, నేను మీ Geetha. నేనైతే ఈరోజు అయితే కస్టమర్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసిన, కట్ వర్క్ డిజైను. ఇదైతే back neck full cut work round అనమాట. ఇది ఫ్రంట్ కట్ వర్క్. ఇంకా ప్లస్ ప్రిన్సెస్ కటింగ్ అయితే పెట్టేసిన బ్లౌజ్కి. ప్రిన్సెస్ కటింగ్ అయితే పెట్టమన్నారు కస్టమరు, వాళ్ళకైతే ప్రిన్సెస్ కటింగ్ పెట్టేసిన. హ్యాండ్స్ కూడా చూడండి కట్ వర్క్ డిజైన్ అయితే పెట్టేసిన. ఇట్లా ఫుల్ చాలా కష్టం అసలుకి కట్ వర్క్ డిజైన్ స్టిచ్చింగ్ చేయాలంటే చాలా టైం పడుతుంది కూడా. చూడండి బ్యాక్ కూడా ఇలా అయితే నీట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసిన. హ్యాండ్స్కి ఇలా ఫైవ్ విడ్త్ తీసుకొని హ్యాండ్స్ కూడా కట్ వర్క్ డిజైన్ పెట్టేసిన. ఇలా చిన్నగా అయితే పైపింగ్ అయితే నెక్ బ్యాక్ కదా పైపింగ్ అయితే వేసుకున్నా. ముందు నార్మల్గా క్లాత్ తోటి ఫోల్డింగ్ అయితే వేసేసిన అనమాట. నచ్చిందా దోస్తులు మీకు కట్ వర్క్ డిజైన్ బ్లౌజు? నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. కట్ వర్క్ డిజైన్ కావాలంటే ఆ కటింగ్ ఎలా చేయాలో కామెంట్లో పెట్టండి, నేను కటింగ్ అయితే చేసి చూపిస్తాను దోస్తులు, సరేనా? Please like, share and subscribe. ఎంతమందికి నచ్చింది కట్ వర్క్ డిజైన్ బ్లౌజ్ కామెంట్లో చెప్పండి దోస్తులు. బాయ్. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి, ఓకేనా?